MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని శ్రీ పర్వతవర్ధిని సహిత రామేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. మన సనాతన భారతీయ సంప్రదాయంలో ఆచార వ్యవహారాలలో శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది. ముఖ్యంగా సమాజంలో సగభాగమైన స్త్రీలు ఈ మాసంలో ప్రతినిత్యం ఎన్నో నియమనిష్టలతో పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తుంటారు. అసలు ఈ మాసం విశిష్టత ఏమిటి? ఈ మాసంలో జరిగేటువంటి పూజల వల్ల లభించే ఫలితం ఏమిటి అనేటువంటి అనేక విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సిద్దిపేటకు చెందినటువంటి పురోహితులు, ప్రవచనకర్త, గురుతుల్యులైన బ్రహ్మశ్రీ ఉమాపతి రామేశ్వర శర్మ ఈ శ్రావణ మాసం విశిష్టత గురించి MYTV సిద్దిపేటకు ప్రత్యక్షంగా వివరిస్తున్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమంలోకి మనం వెళ్దాం. గురువుగారికి స్వాగతం. నమస్కారం గురువుగారు.
శుభం, శుభం. MYTV Siddipet వారికి ముందుగా శుభాకాంక్షలు శ్రావణ మాసం. అలాగే ధార్మిక జిజ్ఞాసులైన ప్రేక్షకులకు శ్రావణ మాసం శుభాకాంక్షలతో. శ్రావణ మాసం మనకు వర్ష ఋతువుతో ప్రారంభమవుతుంది. మేఘుడు హర్షించి వర్షాన్ని మనకు కురిపిస్తాడు. ఈ మాసంలో తొలకరి చిరుజల్లులతో పుడమి తల్లి పులకరిస్తుంది, మనకు వానమ్మ తల్లి పలకరిస్తుంది. వాతావరణం చల్లబడుతుంది. పచ్చదనంతో ప్రకృతి కాంత ఒక్కసారిగా పరవశిస్తుంది. మనకు చాంద్రమానం ప్రకారంగా చంద్రుడు పౌర్ణిమయుక్తంగా ఉన్నటువంటి యొక్క సంచరించే ఈ కాలాన్ని మనం శ్రావణ మాసంగా చెప్పబడుతుంది. అలాగే ఇక సౌరమాసం అంటే మనకు చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యమానము అని మూడు రకాలుగా పంచాంగాలను గుణించేటువంటి యొక్క సాంప్రదాయం మన భారతీయ సనాతన జ్యోతిష్ శాస్త్రంలో ఉంది. అంటే చాంద్రమానం ప్రకారంగా శ్రావణ మాసం, అలాగే సౌరమానం ప్రకారంగా సూర్య భగవానుడు కర్కాటక రాశి మరియు సింహరాశిలో చక్కగా సంచరించే కాలాన్ని కూడా మనం శ్రావణ మాసంగా చెప్పబడుతుంది. ఇక జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా మన భారతీయ సనాతన ధర్మాలు సాంప్రదాయాలలో ముఖ్యంగా శ్రావణ మాసం చాలా గొప్ప పండుగ, ఒక పవిత్ర పండుగ, ఒక పర్వకాలంగా చెప్పుకుంటాం. కారణం ఏమిటంటే దాదాపు ఒక 10 నుండి 11 పండుగలు ఈ మాసంలో వస్తాయి. అంటే దాదాపు సగమాసం ఈ పండుగలతోనే సరిపోతుంది. అంటే ముందుగా మనకు వచ్చే పండుగ నాగుల చవితి. అంటే ఈ నాగుల చవితి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః అని వేదం. అంటే సమస్తమైనటువంటి యొక్క సంతానాన్ని చక్కగా ఆయుస్సును ఆరోగ్యాన్ని కలిగించేటువంటి ఒక గొప్ప దేవతగా ఈ నాగుల చవితి నాడు ప్రత్యేకంగా స్త్రీలు అంటే సంతానం కలిగిన వాళ్ళు ఉపవాస దీక్షతో ఉండి ఆ నాగదేవతను పూజించి మళ్ళీ బ్రహ్మచారికి భోజనం పెట్టి ఈ వ్రతాన్ని ఉద్యాపనగా చేస్తారు. అలాగే గరుడ పంచమి అంటే ఈ గరుడ పంచమి వల్ల ఏమిటంటే చక్కటి ఆయుర్వృద్ధి, ఆరోగ్యము లభిస్తుంది. అలాగే యజ్ఞవరాహ స్వామివారి జయంతి కూడా మనకు త్రయోదశి నాడు లభిస్తుంది. కనుక యజ్ఞవరాహ స్వామి యొక్క పూజను చేయటం వల్ల మనకు భూ సంబంధమైనటువంటి లాభాలు కలుగుతాయి, భూ సంబంధమైన దోషాలు తొలగుతాయి. ఇక తర్వాత శీతలావ్రతం సప్తమి నాడు వస్తుంది మనకు శ్రావణ మాసంలో. ఈ శీతలావ్రతం అంటే మనం అందరం పోచమ్మ తల్లి అంటే మొన్నటి వరకు కూడా ఎండాకాలంతో ఉన్నటువంటి యొక్క ఈ శరీర ప్రకృతి వాతావరణం చల్లబడ్డప్పుడు ఆ చల్లబడ్డటువంటి మహాదేవతయే ఆమెను శీతలాదేవి పోచమ్మ దేవతగా పూజిస్తాం. అంటే శీతలాదేవి యొక్క వ్రత కథ, వ్రత పూజా విధానం కూడా ఉంటుంది. ఇక ఆ తర్వాత మనందరికీ తెలిసింది, అందరము ఆచరించేది సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానస అని. సువాసినులంతా కూడా అత్యద్భుతంగా నిర్వహించేటువంటి ఒక గొప్ప వ్రతం వరలక్ష్మీ వ్రతం. అందుకంటే వరలక్ష్మీ వ్రతం ఏమిటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతేని సకల సౌభాగ్యాలను ప్రసాదించగలిగినటువంటి అత్యద్భుతమైన మహోన్నతమైనటువంటి యొక్క ఆ జగన్మాత, లోకమాత, విశ్వమాత ఆ వరలక్ష్మీదేవి అంటే వరములను అనుగ్రహిస్తుంది, మనో అభీష్టములను సిద్ధింపజేసేటువంటి యొక్క వ్రతం మనకు శుక్రవారం నాడు చేస్తాం. దీన్ని మనం వరలక్ష్మీ వ్రతంగా కూడా చేస్తాం. అలాగే రాఖీ పున్నమ మనందరికీ తెలుసు. అనురాగాలకు, ఆత్మీయతలకు, అనుబంధాలకు కూడా ఒక ప్రతీకగా నిలిచేది ఈ రాఖీ పున్నమ. ఎందుకంటే అన్న చెల్లెళ్ల బంధం కనుక ఆ అన్నా చెల్లెళ్ల యొక్క రక్త సంబంధాలను తెలిపేటువంటి ఒక గొప్ప సనాతన సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే గొప్ప మహా పండుగ. అందరూ కూడా ఒకే కుటుంబంగా కలిసి మెలిసి సామూహికంగా జరుపుకునే గొప్ప పండుగ ఈ రాఖీ పండుగ. తర్వాత యజ్ఞోపవీత ధారణం అంటే నూతనంగా యజ్ఞోపవీత ధారణం చేసుకోవడం. అంటే మళ్ళీ ఈ సంవత్సరం యొక్క యజ్ఞోపవీతాన్ని మార్చి మరొక యజ్ఞోపవీతాన్ని తీసుకుంటాం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిగుంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అని. ఈ యజ్ఞోపవీతం యొక్క అంతరార్థం ఏమిటంటే మనం పితృకార్యాలు చేసినా, దైవ కార్యాలు చేసినా, వ్రతాలు చేసినా, ఉద్యాపనలు చేసినా, పూజలు చేసినా, అర్చనలు చేసినా, ఆరాధనలు సేవించినా, ఏది చేసినా కూడా మొట్టమొదట మనం చేసేటువంటి యొక్క గొప్ప అనుష్ఠానం ఏమిటంటే యజ్ఞోపవీత ధారణం చేస్తేనే కానీ మనం ఆధికారికమైన యోగ్యత లభిస్తుంది అని మన భారతీయ సనాతన వైదిక ధర్మ సంప్రదాయం చెప్పింది. అందుకని మనం యజ్ఞోపవీత ధారణ చేస్తాం. దాన్ని మనం యజ్ఞోపవీత శ్రావణ పౌర్ణమి అగా మనం చెప్తాం. ఇక ఆ తర్వాత తెల్లవారి పున్నమ తెల్లవారి గాయత్రి పాడ్యమి. ఎందుకంటే యోదేవా సవితాస్మాకం ధియో ధర్మాదిగోచర ప్రేరయేస్తస్య భర్గస్య తద్వరేణ్యముపాస్మహే అని గాయత్రి, సావిత్రి, సరస్వతి అంటే త్రిమూర్త్యాత్మక స్వరూపమైనటువంటి యొక్క ఆ జగన్మాత గాయత్రి మాత అంటే సమస్తమైనటువంటి మేధస్సులను ఆధ్యాత్మికమైనటువంటి యొక్క చైతన్య స్ఫూర్తితో ప్రచోదనము చేయగలిగినటువంటి ఒకానొక గొప్పనైనటువంటి శక్తి కలిగిన జగన్మాత గాయత్రి మాత. అందుకనే మనం గాయత్రిని ప్రతినిత్యం అనుష్ఠానం చేస్తాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. అంటే నా తల్లిని మించిన దైవం లేదని, గాయత్రి తల్లిని మించిన దైవం, గాయత్రీ దేవిని మించిన మంత్రం లేదు అంటారు. నగాయత్రియా పరం మంత్రం నమాతు పరదైవతం అని. మనం పూజించే మొట్టమొదటి తల్లి జగన్మాత మన అమ్మ. ఆ తర్వాత మళ్ళీ దేవతలలో గాయత్రి మాత. అందుకని ఈ గాయత్రి పాడ్యమి రోజు తప్పనిసరిగా విధిగా కనీసం చతుర్వింశత్యక్షర త్రిపదాస కుక్షి అన్నాడు. ఈ 24 అక్షరాలతో కూడినటువంటి యొక్క గాయత్రి జపాన్ని కనీసం ఒక 24 సార్లైనా కూడా ధ్యానిస్తే, జపిస్తే, అనుష్ఠిస్తే మనకు ఆ గాయత్రి మాత అనుగ్రహించి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ధార్మిక చక్కటి విజ్ఞానాన్ని, మేధస్సును, యశస్సును, వర్చస్సును కూడా అందిస్తుంది అని మనకు మన వేద శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఇక సంకష్టహర చతుర్థి మనకు వచ్చేది గణపతిని కనుక గణానాం త్వా గణపతిగుం హవామహే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఏ కష్టాలు వచ్చినా కూడా మనం ఆ కష్టాల నుండి తొలగిపోవటానికి పూజ్యుడు, ప్రథమ పూజ్యుడు, ఆది పూజ్యుడైనటువంటి ఆ గణపతిని ప్రతి నెల మనకు సంకష్ట చతుర్థి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో కూడా మనకు మళ్ళీ సంకష్ట చతుర్థి కూడా ఒక పండుగ మనకు మళ్ళీ అదొకటి వస్తుంది, దాన్ని ఆచరిస్తాం. ఆ తర్వాత అద్భుతమైనటువంటి కృష్ణం వందే జగద్గురుం. ఎత్ర యోగేశ్వర కృష్ణో తత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువాని మతిర్మమ వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అన్నాడు. అంటే అద్భుతమైనటువంటి భగవద్గీతను మనకు అందించిన మహానుభావుడు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించి అవతరించినటువంటి యొక్క చక్కటి కృష్ణాష్టమి ఏమి చెప్పుతున్నాడు? సింహమాసే స్థితే పక్షే రోహిణ్యాం అష్టమీ తథో చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. అటువంటి అద్భుతమైనటువంటి ఆ స్వామి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః అన్నాడు. అటువంటి అంటే చరమార్థమైనటువంటి యొక్క జీవిత కాలంలో మనకు అత్యద్భుతమైనటువంటి వేదాంత విజ్ఞానాన్ని, అద్వైతమైనటువంటి మన యొక్క సందేహాలను, సంశయాలను, బంధుత్వాలను, విషాదాలను, విమోదాలను నివారింపజేసి ఒక అద్భుతమైనటువంటి యొక్క 18 అధ్యాయాలతో 700 శ్లోకాలతో అత్యద్భుతమైనటువంటి భగవద్గీతను ఆవిర్భవింపజేసినటువంటి యొక్క మనకు ప్రబోధించిన మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశగా చెప్తాడు. అందుకనే ఆయన అవతరించినది అర్ధరాత్రి చక్కగా మనకు శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. అందుకే శ్రీకృష్ణుడిని అంటాడు ఎట్లా అంటే ఈశ్వరుడు కూడా అర్ధరాత్రి చతుర్దశి నాడే ఆవిర్భవించాడు. కనుక అటువంటి గొప్ప మాసం మనకు ఈ అద్భుతమైనటువంటి శ్రావణ మాసం. అందుకే అటువంటి శ్రావణ మాసంలో కృష్ణాష్టమి మనకు విశేషమైన పండుగగా చెప్పబడ్డాది. ఆ తర్వాత పొలాల అమావాస్య. అంటే ఈ పొలాల అమావాస్య యొక్క అర్థం ఏమిటంటే మన సంతానం ఆయుస్సుతో ఆరోగ్యంగా, క్షేమంగా, విద్యావంతులై, బుద్ధిమంతులై, జ్ఞానవంతులై, మేధావంతులై, శీలవంతులై, బుద్ధిమంతులై మన పిల్లలు ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన సంపదను సముపార్జన చేయాలంటే మనకు ఈ పొలాల అమావాస్య నాడు అమ్మవారికి కథ చెప్పుకొని అట్టి యొక్క దండ రక్షగా మన పిల్లలకు కట్టడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఆచారం. ఇది మనకు పొలాల అమావాస్య. అట్లాగే శ్రీకృష్ణ శ్రీ మహావిష్ణువు అవతరించినటువంటి యొక్క రోజు శ్రవణ నక్షత్రం. అందుకే మనం శ్రావణ మాసం ఇక్కడ చెప్తాడు. రవి మధ్యాహ్నమునంచరింప గ్రహతారాచంద్ర భద్రస్థితి శ్రవణద్వాదశి నాడు శ్రోణ అభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజేశ్వరు మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్ అన్నాడు. అలా అద్భుతమైనటువంటి శ్రవణ ద్వాదశి నాడు అభిజిత్తు నక్షత్ర శుభలగ్నమందు శ్రవణ నక్షత్రంలో గ్రహ చంద్రస్థితులు శుభప్రదంగా శుభకాలమున శుభ నక్షత్రమున శుభలగ్నమున శుభ సమయమున మధ్యాహ్నమున జగదీశ్వరుడైనటువంటి యొక్క ఆ శ్రీ మహావిష్ణువు పుణ్యవ్రతోపేత పరమ పతివ్రత దేవేంద్రాది దేవతలకు మాతైన అదితికి వామన రూపుడై ధరించినటువంటి యొక్క వామనుని యొక్క నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందుకని అంత గొప్ప విశేషం కలిగినది ఈ శ్రావణ మాసం. కనుక ఈ శ్రావణ మాసంలో క్షేత్ర దర్శనాలు అంటే ఏదైనా పవిత్రమైన క్షేత్రానికి పోవాలంటే ఈ మాసంలో పోతే అధికస్య అధికం బలం. అలాగే తీర్థ స్నానం అన్నాడు కనుక పవిత్రమైన తీర్థ స్నానాలు, అలాగే పితృదేవతల ఆరాధనలు కూడా ఈ మాసంలో చాలా గొప్పగా చెప్పబడ్డవి. అంటే ఇంత గొప్ప విశిష్టత కలిగినటువంటిది మరొక అద్భుతమైనటువంటిది ఏంటంటే శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు. శ్రావణ మాసంలో మామూలుగా మంగళవారం అనగానే కొంచెం సందేహిస్తుంటాం మనం. కానీ మంగళో మంగళప్రద సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అటువంటి సౌభాగ్యదేవత మంగళస్వరూపురాలు చిన్మయ రూపిణి చిద్రూపిణి అయినటువంటి యొక్క ఆ జగన్మాతను లక్ష్మీదేవిని శ్రావణ మంగళ గౌరీ గౌరీదేవిని గౌరీమి మాయ చలిలాని తక్షత్యేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూవిషే సహస్రాక్షర పరమే వ్యోమన్ అని వేదం చెప్తుంది. కనుక అటువంటి గౌరీదేవిని కనుక ఈ శ్రావణ మంగళవారం నాడు చక్కగా పూజించిన, అర్చించిన, ఆరాధించిన, ధ్యానించిన, కీర్తించిన, సేవించిన, నమస్కరించిన, భజించిన అద్భుతమైనటువంటి సౌభాగ్యము కలుగుతుంది, అటువంటి ఐశ్వర్యము కలుగుతుంది, సంతాన సుఖం కలుగుతుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా అనేకమైనటువంటి యొక్క సాంప్రదాయాలు, సదాచారాలు, పండుగల యొక్క సమాహార మాలిక ఈ ఒక శ్రావణ మాసం. కనుక ఈ శ్రావణ మాసంలో చక్కగా మనం విష్ణువుకు దీనికి ప్రధానంగా శ్రవణ నక్షత్రం, కానీ శైవులు శ్రావణ మాసంలో అద్భుతంగా అభిషేకాలు చేస్తారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని రుద్రాభిషేకాన్ని శైవులు నిర్వహిస్తారు. ఇక శ్రీ మహావిష్ణువును అద్భుతంగా తచ్చయ్యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే అని శ్రీ మహావిష్ణువులు వైష్ణవులు, అంటే విష్ణు సంబంధమైనటువంటి వారు. ఇక సాక్షాత్తు అమ్మవారిని చక్కగా అద్భుతంగా యాదేవి మధుకైటభ ప్రమథనే యాచండముండాపహ యా మాయా మహిషాసుర ప్రమథనే యా రక్తబీజాపహ యాసా శుంభ నిశుంభసూదనకరీ యా దేవదేవార్చిత సా దేవీ మమ పాతు దేహమఖిలం మాతా సదా చండిక అన్నాడు. ఇట్లా అద్భుతమైనటువంటి అమ్మవారును పూజిస్తాం, విష్ణువును పూజిస్తాం, శివుణ్ణి పూజిస్తాం. అంటే ఈ ముగ్గురు దేవతలను ఆరాధించి పూజించి అర్చించి సేవించి ధ్యానించి కీర్తించి భజించి నమస్కరించగలిగినటువంటి ఒక అద్భుతమైన జపానుష్ఠానాలకు, నియమ నిష్ఠలకు, వ్రతాచారాలకు, సదాచారాలకు, సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే ఒక గొప్ప మాసం, అద్భుత మాసం, పర్వమాసం, పవిత్ర మాసం, శుభమాసమే శ్రావణ మాసం. అందుకని ఈ శ్రావణ మాసంలో జపం చేయండి, అనుష్ఠానం చేయండి, తీర్థాలకు వెళ్ళండి, క్షేత్ర దర్శనం చేయండి, తీర్థ స్నానాలు చేయండి, అలాగే చక్కగా వ్రత ఉద్యాపనలు ఆచరించండి, సౌభాగ్యకరమైనటువంటి ఆ జగన్మాతను పూజించండి. ఎందుకంటే సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస కనుక స్త్రీలంతా కూడా సామూహికంగా నిర్వహించే గొప్ప వ్రతం శ్రావణ మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మీ వ్రతం. కనుక ఇటువంటి అనేకమైనటువంటి పండుగల యొక్క సమాహార మాలిక ఇటువంటి శ్రావణ మాసం. కనుక ఈ శ్రావణ మాసంలో మీరు ఈ దేవతలను పూజించండి, అర్చించండి. అద్భుతమైనటువంటి ఆ దేవతల యొక్క ఆశీస్సులను, అనుగ్రహాలను పొంది సుఖ సౌభాగ్య భోగ భాగ్య ఐశ్వర్య ఆనందాలతో, సుఖ సంతోషాలతో, సంతానావృద్ధులతో అద్భుతమైనటువంటి ధార్మిక చింతనాసక్తులై, జ్ఞానాసక్తులై అద్భుతమైనటువంటి యొక్క జీవన ప్రస్థానంలో, ప్రగతి పథంలో పయనించాలని మరొక్కమారు మీ అందరినీ కోరుకుంటూ స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరొక మాసం గురించి మరో అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి, శుభం, ధన్యవాదాలు.